అవునా కదా? అట్లా ఇన్కమ్ సోర్స్ అయినా కూడా ఇక్కడ మాత్రం రియల్ ఎస్టేట్
ఆవిడ వస్తే నేను వస్తా.
ఓనర్లాగా మాట్లాడుతుంది. రియల్ ఎస్టేట్ లో ఉన్న సాధక బాధలు చెప్పుకోవడానికి జరిగింది.
వాయిస్ వాయిస్.
అట్లానే మిగతా అన్ని కూడా న‌రెడ్కో వారు మీ దృష్టికి తీసుకొస్తుంది. స్టాండర్డ్ గా స్టెబిలిటీగా పెరిగితే.
మా క్రెడై కానీ లేదా బాయ్ కానీ, అదేవిధంగా ఏంటంటే మిగిలిన ట్రేడ్ అసోసియేషన్స్ సబ్ అరౌండ్ 50 అసోసియేషన్స్ వచ్చేసి మాతో పాలు పంచుకొని లీగల్గా కానీ లేకపోతే ఇంకా వేరే అన్ని విధాలుగా మీడియా పరంగా కానీ, జనరల్గా ఏంటంటే వ్యాపారస్తులు ఎవరు వచ్చేసి ఉద్యమాల్లోకి రా ఎదుర్కోవడం కంటే కూడా గత ప్రభుత్వంలో ఫైనాన్షియల్గా ముఖ్యంగా ఆర్థికంగా వచ్చేసి.
రాష్ట్ర మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు అయినటువంటి నారాయణ గారు, వారిని మనం 2014 2019 మధ్యలో కూడాను ఆయన ఎంఏడి మినిస్టర్గా చేశారు. ఆ టైంలో కూడాను బిల్డింగ్ రూల్స్ కానీ లేఅవుట్ రూల్స్ కానీ ఎంతో సరళీకృతం చేసి చక్కని, యాక్చువల్గా లేఅవుట్ డెవలప్మెంట్ విషయంలో అంతకుముందు రకరకాల జీవోలు ఉండేవి. ఆ జీవోలన్నింటినీ సూపర్సీడ్ చేస్తూ 275 జీవో ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో రియల్ ఎస్టేట్ లేఅవుట్ డెవలప్మెంట్ విషయంలో ఒక క్రమ పద్ధతిలో లేఅవుట్ డెవలప్మెంట్స్ ఆ రూల్స్ అన్ని తీసుకురావడం జరిగింది.
నమస్కారాలు. సభా వేదికను అలంకరించిన పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, హౌసింగ్ మినిస్టర్ పార్థసారథి గారికి, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్ రావు గారికి, యార్లగడ్డ వెంకట్రావు గారికి, భాష్యం ప్రవీణ్ గారికి, గల్లా మాధవ్ గారికి, మరియు ఈ యొక్క ఈరోజు నాట్కో అసోసియేషన్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీస్కి మరి ఇక్కడికి వచ్చిన మెంబర్లందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ నేషనల్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్లో మొత్తం యాక్చువల్గా 10,000 మంది మెంబర్స్ ఉండారన్నారు. ఆంధ్రప్రదేశ్లో 1,500. ఈ సెంట్రల్ జోన్ అంటే 3 జిల్లాలు, దానికి సంబంధించి 300 మంది ఉండారని తెలియజేశారు.
అయితే ఈ అమరావతి రాజధానిలో ఏదైతే క్యాపిటల్ సిటీ, దీని విషయంలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి మీరందరూ విభేదించి, అంటే వాళ్ళు మూడు రాజధానులు అంటే దానికంటేనే మీరందరూ స్పందించి దాని మీద మీరందరూ ఆందోళన చేయటం అవన్నీ జరిగింది. మిమ్మల్ని అందరూ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను మీ ఆర్గనైజేషన్. ఎందుకంటే అమరావతి ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని ఉండాలి. రీఆర్గనైజేషన్ యాక్ట్లో మనకు ఒక రాజధాని పెట్టమన్నారు. దానికి అమరావతి రాజధానిగా ఇది సెంట్రల్ పాయింట్, అంటే అటు శ్రీకాకుళం నుంచి ఈ అమరావతికి కానీ, అమరావతి నుంచి అనంతపురం కానీ ఈక్వల్ డిస్టెన్స్. 3 సంవత్సరాల్లో దాన్ని కంప్లీట్ చేస్తాం. 3 సంవత్సరాల్లో ఏదైతే అనుకున్నా దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక్క రాజధాని అమరావతి కాదు, 26 జిల్లాలని సమానంగా డెవలప్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. ఎక్కడైనా ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు, రియల్ ఎస్టేట్ రంగం డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఆ రాష్ట్రం డెవలప్ అవుద్ది. దానికి ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళందరితో డిస్కస్ చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. గతంలో 2014 నుంచి 19 దాకా మీ అందరికీ తెలుసు, బిల్డింగ్ అప్రూవల్స్ కానీ లేఅవుట్స్ అప్రూవల్స్ కానీ అవన్నీ ఆన్లైన్ సిస్టమ్ చేసాం. భారతదేశంలో ఎవరు చేయలేప్పుడు. నేను ఆన్లైన్ సిస్టమ్ చేయాలంటే అది కుదరదన్నారు అధికారులు. ఎందుకు కుదరదని గుంటూరుని బేస్ చేసుకుని గుంటూరులో ఫస్ట్ మోడల్గా చేయించాను. తర్వాత విశాఖపట్నం, తర్వాత తిరుపతి, తర్వాత విజయవాడ, ఆ తర్వాత అప్పుడున్న రాష్ట్రంలో 114 మున్సిపాలిటీస్లో చేయించడం జరిగింది. మళ్ళా ఇప్పుడు ఇదే శాఖని మళ్ళా ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన తర్వాత దీని మీద యాక్చువల్గా ప్రత్యేకమైన దృష్టి పెట్టాను. నేను ఒకటే చెప్పేది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీలైనంత వరకు లిబరల్గా చేస్తాం. బట్ మీరు కూడా ఏదైతే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉన్నాయో దాన్ని డీవియేషన్ కాకుండా మీరు అందరూ ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా. అందుకే నేను యాక్చువల్గా ఇప్పుడు మా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో కమిటీలు వేసి అన్ని రాష్ట్రాలకు పంపించాను. తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ, పంజాబ్, ఇట్లా అన్ని భారతదేశంలో ఉన్న మేజర్ రాష్ట్రాలకి టౌన్ ప్లానింగ్ వాళ్ళని టీం వేసి పంపించాను. సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, లేఅవుట్స్ కావచ్చు లేదా బిల్డింగ్ అప్రూవల్స్ కావచ్చు, ఈ సిస్టమ్ అంతా స్టడీ చేసుకొని నాకు ఈ నెల 25వ తేదీకి యాక్చువల్ రిపోర్ట్ ఇమ్మన్నాను. నేను ఇవాళ రివ్యూ చేశాను. వాళ్ళు నెక్స్ట్ మంత్ 5వ తేదీ దాకా టైం ఏంటి సార్, సబ్మిట్ చేస్తామన్నారు. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో నేను కనుక్కుంటే మనకంటే కొన్ని రూల్స్ టఫ్గా ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలు లిబరల్గా ఉన్నాయి. అవన్నీ తీసుకొచ్చి కన్సాలిడేట్ చేసి కంపారిటివ్ స్టేట్మెంట్ ఇమ్మన్నాను. ఇవాళ కూడా రివ్యూ చేశాను. మొన్న ఈ మధ్య రెవెన్యూ మంత్రి గారితో కూర్చొని ఒక 1 అవర్ డీటెయిల్గా డిస్కస్ చేశా. నిన్ననే revenue department, stamps and duty, తర్వాత ఫైర్ డిపార్ట్మెంటు, తర్వాత ఎయిర్పోర్ట్, వీళ్ళందరితో కూడా యాక్చువల్గా డీటెయిల్గా డిస్కస్ చేసి అధికారులు పిలిచి సింగిల్ ప్లాట్ఫామ్ ఆన్లైన్ సిస్టమ్ రావాలి అంటే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీరు ఫీజు కడితే ఆన్లైన్లో అది ఆటోమేటిక్గా మా పోర్టల్లోనే పర్మిషన్ రావాలని చెప్పాను. అంటే మళ్ళీ ఫైర్ డిపార్ట్మెంట్ పోయి ఫైర్ డిపార్ట్మెంట్ చుట్టూ తిరగకూడదు. అదేవిధంగా ఈసీకి మీరు అప్లై చేస్తే మీరు పేమెంట్ కడితే ఆటోమేటిక్గా మీకు ఈసీ జనరేట్ అయ్యేటట్టుగా, ఆటోమేటిక్ జనరేషన్, మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ బాగుండా. నాలాది కూడా అదేవిధంగా యాక్చువల్గా నాలా మనీ కట్టేస్తే ఆటోమేటిక్గా మీకు వచ్చేటట్టుగా. పీడిఆర్ బాండ్స్లో అవకతవకలు జరిగినాయి. దానికి సంబంధించి కూడా ఏంటంటే రిజిస్ట్రేషన్ వాళ్ళ యొక్క ప్లాట్ఫామ్ని మా ప్లాట్ఫామ్తో ఇంటిగ్రేట్ చేస్తే వాటి యొక్క రేట్లు ఎక్కడికక్కడ సర్వే నెంబర్ కానీ డోర్ నెంబర్ ప్రకారం కానీ మా ప్లాట్ఫామ్లో మున్సిపల్ ప్లాట్ఫామ్లో డిస్ప్లే అయితే దాని ప్రకారం ఆటోమేటిక్ జనరేషన్. అదేవిధంగా కోస్టల్ అథారిటీ వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ విధంగా ఆల్రెడీ అధికారులందరినీ పిలిచి యాక్చువల్గా చాలా డీటెయిల్గా డిస్కస్ చేసి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళందరూ 1 వీక్లో యాక్చువల్గా మేము మళ్ళీ స్టడీ చేసుకొని వస్తాం. 99% యాక్సెప్ట్ చేశారు. వాళ్ళ ప్లాట్ఫారాలన్నీ మున్సిపల్ ఏదైతే టౌన్ ప్లానింగ్ ప్లాట్ఫామ్ ఉందో ఆన్లైన్, దాంతో ఇంటర్లింక్ చేయడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. బహుశా ఒక 1 మంత్ లోపల అవుతుంది. 1 మంత్ లోపల చేయాలని వాళ్ళందరికీ కూడా టార్గెట్ ఇచ్చాను. అదైతే మీకు యాక్చువల్గా 2014-19లో ఆన్లైన్ తీసుకొచ్చా. అయితే ఇటువంటి హర్డిల్స్ ఈసారి అందరూ నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఎటువంటి పరిస్థితి కూడా చేస్తాను. అదేవిధంగా అంటే ఇప్పుడు యాక్చువల్లీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చిన తర్వాత అవసరమైతే ఏదైనా చట్టాల్లో మార్పులు చేయాల్సి ఉంటే నెక్స్ట్ అసెంబ్లీ లోపల యాక్చువల్గా చేయాలని మా అధికారులు కూడా ఆదేశించాను. మున్సిపల్ శాఖలో ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, బిల్డర్స్ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి వీలైనంత వరకు సులభతరం చేస్తాను. మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు మీ అదర్ ఆర్గనైజేషన్స్ కూడా నాకు 2-3 సార్లు వచ్చారు. అందరికీ ఒకటే చెప్పా, మీ ఆర్గనైజేషన్ దేశం అంతా ఉంది కాబట్టి ఆ రాష్ట్రాల్లో ఉన్న జీవోలు తెప్పించి మీరు కూడా కంపారిటివ్ స్టేట్మెంట్, మన రాష్ట్రంలో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్కి కంపారిటివ్ స్టేట్మెంట్ తయారు చేయండి. నేను అధికారులతో చేయించేది దీన్ని కంపేర్ చేసి డీటెయిల్గా మీతో డిస్కస్ చేసి చేస్తానని చెప్పాను. మరొకసారి ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తుండా, మీరు అదర్ స్టేట్స్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మన దగ్గర ఉన్న rules and regulations comparative statement చేయి 4-5 సార్లు పిలిచి మీతో కూర్చొని డిస్కస్ చేసి దాని మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మా లెవెల్లోనే చేయగలిగితే జీవోలు చేస్తాం, లేదు చట్టసభల్లో పెట్టి చేయాల్సి ఉంటే కూడా చేస్తాను. మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ మా యొక్క సపోర్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు, మీరు ఎప్పుడు వచ్చినా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ మేము అందరం ఉన్నాం, మంత్రులు అందరం, ఎమ్మెల్యేలు అందరూ ఉన్నాం. మీరందరూ బాగుంటే మా ఖజానా నిండుతుంది. మీరు రియల్ ఎస్టేట్ బాగా చేస్తే ఒక ట్రాన్సాక్షనే కాదు, రియల్ ఎస్టేట్ చేయటం వల్ల రిజిస్ట్రేషన్ ఆఫీసే కాదు, డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళు యాక్చువల్గా కొనుగోలు శక్తి పెరుగుతుంది. హోటళ్ళల్లో వాళ్ళ యొక్క వ్యాపారం పెరుగుతుంది. వాళ్ళ వ్యాపారం పెరిగినప్పుడు జిఎస్టీ పెరుగుతుంది. జిఎస్టీ పెరిగినప్పుడు మళ్ళా వ్యాపార రంగం, హోటల్ రంగం పెరిగినప్పుడు మళ్ళా జిఎస్టీ పెరుగుతుంది. ఈ విధంగా ఒక దాని వల్ల అనేక రంగాలు పెరిగి ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది, మున్సిపల్ శాఖ కూడా ఆదాయం పెరుగుతుంది. కాబట్టి మీరు బాగా వ్యాపారం చేసి మీరు బాగా సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రామ్మోహన్ గారిని ఫెలిసిటేట్ చేయవలసిందిగా విజయ్ కుమార్ గారిని, సుధీర్ గారిని కోరుతున్నాను.